కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు అవుతున్నా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అమలు చేయటం లేదని, కానీ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ అట్టహాసంగా సభ జరిపి ఒకరినొకరు పొగుడుకోవటమే సరిపోయిందని మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ విమర్శించారు. రాజీవ్ గాంధీ కళాశాల సమావేశ మందిరంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి పాలనపై ధ్వజమెత్తారు. హామీల అమలులో చంద్రబాబు విఫలమయ్యారని ఆయన విమర్శించారు. ఉచిత ఇసుక ఎమ్మెల్యేలకు ఆదాయ వనరుగా మారిందని ఆరోపించారు. పూజారులకు నెలకు పదిహేను వేలు ఇవ్వటం లేదని ఆయన మండిపడ్డారు. చేనేత కుటుంబాలకు ఇరవై వేలు ఇవ్వటం లేదని, హాజ్ యాత్రకు లక్ష సాయం ఊసెత్తడం లేదని, డ్రైవర్లకు పదిహేను వేలు ఇస్తామని ఇప్పుడు ఆటో డ్రైవర్లకు మాత్రమే పదిహేను వేలు ప్రకటించారని ఆయన విమర్శించారు.
నమస్కారం. ఈ మధ్య ఎఫ్ఎం రేడియో పెట్టుకోగానే పాటలు వింటూ ఉంటుంటే నేను గర్వంగా చెబుతున్నాను, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చంద్రబాబు నాయుడు గారి అడ్వర్టైజ్మెంట్ ఒకటి వస్తూ ఉంది. దాని తర్వాత నిన్న అనంతపూర్లో చాలా పెద్ద బహిరంగ సభ పెట్టుకున్నారు, సూపర్ సిక్స్ సూపర్ హిట్. అసలు సూపర్ సిక్స్ ఏంటి, సూపర్ హిట్ ఏంటి? చంద్రబాబు గారు నాయుడు గారు అనౌన్స్ చేసిన సూపర్ సిక్స్ పథకాలు ఏంటి, అవి ఏ రకంగా సూపర్ హిట్ అయినాయి ఒకసారి చూసుకుంటే, ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్లో మొదటి హామీ నిరుద్యోగ యువతకు ఇరవై లక్షల ఉద్యోగం, నిరుద్యోగ యువతకు ప్రతి నెల మూడు వేల నిరుద్యోగ భృతి. This is the first super సిక్స్లో ఫస్ట్ పాయింట్ ఇది. మీకు తెలుసు ఏమైందో. రెండో హామీ రైతు భరోసా. రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకి ఇరవై వేల ఆర్థిక సాయం, దాన్ని కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇరవై వేలని తర్వాత సవరించారు. లాస్ట్ ఇయర్ కూడా దాన్ని ఒక్క ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఈ సంవత్సరం ఏడు వేలు వేసినట్టుగా పేపర్లో చూశాను. ఎస్సీ పథకాలని సుమారు ఇరవై ఆరు పథకాలని జగన్మోహన్ రెడ్డి తీశాడు. జగన్మోహన్ రెడ్డి ఇరవై ఆరు పథకాలను తీసుకొని తీసేసినప్పుడు మీరు ఏం చెప్పారంటే, నేను తిరిగి రాగానే ఆ ఇరవై ఆరు పథకాలు తిరిగి చేపడతాను అన్నాడు. దాంట్లో నాలుగైదు మనం మెయిన్గా మనం తీసుకున్నట్లయితే ఫీజు రియంబర్స్మెంట్, ఈ ఫీజు రియంబర్స్మెంట్ అన్నది నేను చదువుకున్న కాలం నుంచి నేను కూడా ఫీజు రియంబర్స్మెంట్, అప్పుడు స్కాలర్షిప్స్ అనేవారు, ఇప్పుడు పేరు మార్చి ఫీజు రియంబర్స్మెంట్ అంటున్నారు. నేను చదువుకునే కాలం నుంచి పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ సౌకర్యం ఉంది. చంద్రబాబు నాయుడు గారు లాస్ట్గా last last time two thousand nine నైన్టీన్లో సీఎం చేసినప్పుడు కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ విధానం ఉంది. దాని బకాయిలే ఇంజనీరింగ్ కాలేజీలకి, డిగ్రీ కాలేజీలకి ఇప్పుడు దాకా ఆ బకాయిలు జగన్ ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చిన చంద్రబాబు నాయుడు కూడా ఇవ్వలేదు. అప్పుడు దాకా ఉన్న పథకాన్ని జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే ఫీజు రియంబర్స్మెంట్ అన్నది తీసేశాడు. జీరో నెంబర్ సెవెంటీ సెవెన్ అంటే పీజీ విద్యార్థుల కంటే ఆల్ పీజీస్, ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ, లేకపోతే ఎంటెక్ కానీ, లేకపోతే ఎంఫార్మసీ కానీ, ఆల్ అంటే దళితులకి ఉన్నత విద్యని దూరం చేసిన వ్యక్తి ఎవరన్నా ఈ రాష్ట్రంలో ఉన్నాడంటే that is Jaganmohan Reddy. అది సరి చేస్తానని ఇప్పుడు దాకా సరి చేయకుండా ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. అంటే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా దళితులకు వ్యతిరేకులు. వీళ్ళతో వీళ్ళ ఉన్నత విద్యకి వీళ్ళు అడ్డుపడుతున్న మహా విద్రోహులు ఎప్పటి నుంచో. పైగా ఈ ఉన్నత విద్యకి స్కాలర్షిప్ ఇచ్చినట్లయితే, ఉన్నత విద్యకు స్కాలర్షిప్ ఇచ్చినట్లయితే సగం స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది, సగం సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఇది ఒక్క స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సింది లేదు. వీళ్ళు ఇవ్వకపోగా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన దాన్ని కూడా తీసుకోవట్లేదు వీళ్ళ గురించి. కాబట్టి జీరో నెంబర్ సెవెంటీ సెవెన్ అన్నది ఇవ్వలేదు. అలాగే కుల వివాహాలు, కుల